ఈ చెస్ట్ లూజు పావుతక్కువ 10 ఉంది. పావుతక్కువ 10 ఉన్నప్పుడు నేను ఏం చెప్పినా అంటే ఇంతకు ముందు వీడియోలో ఈ విషయం ఎంతమందికి తెలుసో తెలియదో, చెస్ట్ లూజ్ని బట్టి మనం షోల్డర్ ఎంత తీసుకోవాలనేది. పావుతక్కువ 10 అని అంటే దీన్ని ఓపెన్ చేస్తే ఎంత వస్తుంది?
9.5.
ఇట్లా చూసుకుంటే బెస్ట్ కదా.
19.5.
19.5 వచ్చింది. 19.5ని మూడు భాగాలుగా చేయాలి. మూడు భాగాలుగా తీసుకుంటే వచ్చిన దాన్ని మనం షోల్డర్ కింద పెట్టుకోవచ్చు. ఇది ఫార్ములా. ఫార్ములా అంటే అన్నిటికీ కూడా కొన్ని కొన్ని టైంలో అంటే కొందరికేమో ఆమ్ రౌండ్ ఎక్కువ ఉంటుంది, ఆమ్ రౌండ్ ఎక్కువ ఉండి షోల్డర్ తక్కువ ఉంటుంది, షోల్డర్ తక్కువ ఉండి నెక్ తక్కువ ఉంటుంది, కొందరికి నెక్ డీప్ ఉండి ఆమ్ రౌండ్ ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్కరిది ఒక్కొక్క మెజర్మెంట్ ఉంటుంది కదా. అట్లాంటి వాళ్ళకు ఏమో 6.5 ఇంచులు వచ్చింది.
ఇది నార్మల్ బ్లౌజ్లకి ఈ ఫార్ములా పనిచేస్తుందా?
దేనికైనా ఇక ప్రిన్స్ కట్కైనా, నార్మల్ బ్లౌజ్కైనా, ఫ్రంట్ క్రాస్ కటింగ్ అయినా, సాదా కటింగ్ అయినా, దేనికైనా మనం షోల్డర్ తీసుకోవాలో, మనకు ఆమ్ రౌండ్ అనేది మ్యాచ్ కావాలి. ఎంత వచ్చింది? 6.5 వచ్చింది. 6.5 ఇక్కడ ఇది ఉంది కదా, 6.5కు మార్క్ చేసిన. అయితే నేను ఫస్ట్ ఏం చేసినానంటే ఫస్ట్ 6 ఇంచులకు తీసుకున్నా. ఇప్పుడు 9.5, 9.25 నుంచి 10.5, 10 వరకు, 9 ఇంచుల నుంచి 10 ఇంచుల వరకు మ్యాక్సిమం 6 ఇంచులు షోల్డర్ అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా షోల్డర్ ఉంటుంది కదా. కొంతమందికి ఆమ్ రౌండ్ ఎక్కువ ఉండి కూడా షోల్డర్ తక్కువ ఉంటుంది. అంటే మనం అడ్జస్ట్మెంట్ అనేది ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు
అంటే ఇప్పుడు నేను ఎట్లా అని అంటే ఇప్పుడు పెద్ద ఏజ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కొంచెం చెస్ట్ ఎక్కువ ఉండి గల్ల చిన్నగా పెట్టుకొని షోల్డర్ పెద్దగా పెట్టుకున్నట్టు
గల్ల చిన్నగా ఉన్నప్పుడు ఎట్లా పెట్టుకోవాలి, డీప్ ఉన్నప్పుడు ఎక్కువ ఎట్లా పెట్టుకోవాలి అనేది చెప్తున్నా. అయితే ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ఉంటుంది మెజర్మెంట్. ఆమ్ రౌండ్ ఎక్కువ ఉండి షోల్డర్ తక్కువ ఉండి చెస్ట్ లూజ్ అనేది తక్కువ ఉంటుంది కొందరికి. ఈ దీనికి మ్యాచ్ అయ్యేటట్టు కొందరికి చెస్ట్ లూజ్ ఉంటుంది. ఇట్లా కాదు, మనకు షోల్డర్ ఒకటే కనుక్కోవాలి. ఇప్పుడు మనకు డౌన్ అనేది మనకు ఈ ఆమ్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అని అన్నప్పుడు నేను ఫస్ట్ 6 ఇంచులు తీసుకున్నా, డౌన్ 6 ఇంచులు తీసుకున్నా. మన ఫార్ములా ప్రకారం ఎంత వచ్చింది? డౌన్కి 6.5 ఇంచులు వచ్చింది. 6.5 ఇంచుల దగ్గర మార్క్ చేసి చూద్దాం. ఫస్ట్ 6.5 ఇంచుల దగ్గర మార్క్ చేసిన, డౌన్ 6.5 కదా, మనకు పావుదొక్క 9 రావాలి. ఏంటిది? ఆమ్ రౌండ్, అంతేనా? పావుదొక్క 9 దగ్గర మార్క్ చేస్తే ఇక్కడ వస్తుందో రాదో చూసుకోవాలి. రాలేదు అని అంటే ఇది రాంగ్ అన్నట్టు. అంటే మనం అడ్జస్ట్మెంట్ చేయాలన్నట్టు. 8 ఇంచులు వచ్చింది అంటే ముప్పావు ఇంచు ఇంట్లో మళ్ళీ మనకు టైట్గా పట్టేసినట్టు అవుతుంది. నేను 6 ఇంచులకు డౌన్కి షోల్డర్ 6 ఇంచులు పెట్టినా, డౌన్ 6 ఇంచులు పెట్టినా కానీ రాలేదు. ఎంత వచ్చింది నాకు? 8.25 ఇంచులు వచ్చింది. అది కూడా చూపిస్తాను. 8.25 ఇంచులు వచ్చింది. 8.25 ఇంచులు. అట్లా కూడా రాలేదు అని అంటే డౌన్ అనేది చేంజ్ చేయొద్దు. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది? చెస్ట్ లూజ్లో 6.5 ఇంచులు వచ్చింది. 6.5 ఇంచుల దగ్గర మార్క్ చేసిన, మార్క్ చేసి ఇప్పుడు నేను ఇక్కడ పావు తక్కువ 6 ఇంచులు పెట్టుకున్నా.
పావుతక్కువ 6 ఇంచులు. ఇదే పావుతక్కువ 6 ఇంచులు కాకుండా 5.5 పెట్టుకున్నా కానీ వస్తుంది. ఏందనంటే ఇక్కడ మనకు చెస్ట్ నెక్ అనేది 9 ఇంచుల కంటే పైకి ఉన్న దానికి మాత్రమే ఫుల్ షోల్డర్ మంచిగా కరెక్ట్గా తీసుకోవాలి. ఇప్పుడు 5.5 ఇంచులు పెట్టుకుంటే డీప్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 5.5 ఇంచులు పెట్టుకొని డౌన్ అనేది తీసుకుంటే మనకు మ్యాచ్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఏది? ఆర్మ్ రౌండ్. అర్థమైందా? ఈ డౌన్ నెక్కును బట్టి మనం ఈ షోల్డర్ అనేది తీసుకోవాలి. ఈ కొంచెం పావు ఇంచు ఒక పాయింట్ దగ్గరనే తేడా ఉంటుంది షోల్డర్స్ పడిపోకుండా ఉండడానికి. పావు తక్కువ 6 ఇంచుల దగ్గర ఇక్కడ తీసుకున్న డౌన్ 6.5 ఇంచులు, ఇక్కడ 6.5 ఇంచుల దగ్గర మార్క్ చేసిన చూడు. ఇది ఇప్పుడు ఇవన్నీ రాంగు, ఇది కరెక్ట్. ఇప్పుడు కొలిచి చూద్దాం ఎంత మనకు పావు తక్కువ 9 ఇంచులు రావాలి. కరెక్ట్గా వచ్చింది, ఒక్క పాయింట్ అటు కాకుండా ఇటు కాకుండా. అంటే మనం షోల్డర్ డౌన్ అనేది ఇలా అడ్జస్ట్ చేసుకొని తీసుకోవాలి నెక్కును బట్టి. నెక్కును బట్టి షోల్డర్ ఎంత తీసుకోవాలి, డౌన్ ఎంత తీసుకోవాలి. ఈ డౌన్ అనేది మనం షోల్డర్ కూడా కొన్ని కొన్ని సార్లు ఇంకా పైకి ఉంటుంది కదా నెక్కు, కొంతమందికి 5 ఇంచులు 6 ఇంచుల వరకు కూడా ఉంటుంది. ఉన్న వరకు 6 ఇంచులు తీసుకోవాలి. 6 ఇంచులు తీసుకొని డౌన్ దగ్గర కొంచెం ఇట్లా చూసి తీసుకుంటే కూడా అట్లా కూడా కొంచెం జస్ట్ అటు ఇటు కొంచెం ఒక కుట్టు పావు కుట్టు అటు ఇటు వస్తే అడ్జస్ట్ చేసుకోవచ్చు. హాఫ్ ఇంచు కంటే ఎక్కువ వచ్చినా ప్రాబ్లం అవుతుంది అన్నట్టు. హాఫ్ ఇంచ్ వరకు ఎక్కువ వచ్చినా కానీ అది రాంగ్ అన్నట్టు. పావు ఇంచు వరకు కొంచెం అటు ఇటు అని అంటే మనం కుట్టులు అడ్జస్ట్ చేయొచ్చు. అర్థమైందా? షోల్డర్ అనేది మనకు పడిపోకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ మెజర్మెంట్స్ అయితే తెలుసుకోవాలి. అర్థమైందా? ఓకే.